శ్రీశ నే నిన్ను పూజించిన ద్రవ్యముల్ నీవి నీకే ముట్టు నావి కావు. పరిమళ గంధ పుష్పములు దీపపు నూనె ఫలములన్నము పప్పు పానకంబు నెయ్యి గారెలు మంచి తీయని బూరెలు మధురమైనటువంటి మంచినీరు వింజామరము శయ్య విడియంబు మొదలైన వస్తువుల్ నీ ప్రభావమున పుట్టే. చూడనొకటైన నా తాత సొమ్ముగాదు కరివరద నీకు నా ఉపకారమేమి? చక్రధర ధర్మపురిధామ సార్వభౌమ నరహరి భక్త జనకల్ప నాగతల్ప ఆ ఆ ఆ ఆ ఆ. భావం: హే లక్ష్మీవల్లభ, నేను నిన్ను పూజించే ఈ ద్రవ్యాలను సమర్పిస్తున్నాను కానీ ఇవేవీ నావి కాదు, నీవి నీకే సమర్పిస్తున్నాను. పరిమళ భరితమైన గంధ పుష్పములు, దీపపు నూనె, ఫలములు, అన్నము, పప్పు, పానకము, నేతిగారెలు, తీయని బూరెలు, మంచినీరు, వింజామరలు, తాంబూలం మొదలైన వస్తువులు అంటూ మనం సమర్పించే షోడశోపచార వస్తువులను నీవి నీకే సమర్పిస్తున్నాను. వీటిలో చూడడానికి ఒక్కటి కూడా నా తాత సొమ్ము లేదు, నా వల్ల నీకు ఎలాంటి ఉపకారం కూడా లేదు అంటూ చిత్రమైన భావనలతో వాపోతాడు శేషప్ప. ఆలోచనాత్మకమైన వైవిధ్యభరితమైన ఇలాంటి పద్యాలు శేషప్ప శైలిని హిమాలయంపై కూర్చోబెడతాయి.